సాధారణంగా ఎదుగుతున్న పిల్లలున్న తల్లిదండ్రులు వాళ్ళని ప్రయోజకులను చేయాలని తాపత్రయపడుతూ ఉంటారు. తమ పిల్లలు తమ కంటే ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఇంకా కొంతమంది తల్లిదండ్రులు తాము సాధించలేకపోయిన గమ్యాలను తమ పిల్లలైనా సాధించాలని ఆశిస్తారు. ఈ క్రమంలో ఎంత కష్టమైనా ఎంత వ్యయమైనా భరించడానికి సిద్ధపడుతూ ఉంటారు. పిల్లలు తెలిసి తెలియక ఏమైనా గొంతెమ్మ కోరికలు కోరినా భరిస్తారు. కానీ ఇక్కడ మీరు చూస్తున్న ఈ అబ్బాయి చదువుకోవాలంటే పెళ్లి చేయాలని కోరాడు. దీంతో అవాక్కయ్యారు తల్లిదండ్రులు. ఎందుకంటే వాడి వయస్సు నిండా పదమూడేళ్లు కూడా లేవు.
మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
పాకిస్తాన్ మన పొరుగు దేశం. మామూలుగా చూస్తే చదువు గురించి పెద్దగా ఆలోచించని కుటుంబాలే ఎక్కువగా ఉంటాయి. ఏదో ఒక పని చేసుకుని బతుకుతారులే అనే మైండ్ సెట్తోనే ఉంటారు అక్కడి జనాలు. కానీ ఈ పదమూడేళ్ల కుర్రాడి పేరెంట్స్ మాత్రం బాగా చదివించాలి అనుకున్నారు. ఇతడేమో కుదరదు అన్నాడు. చదువుకోవాలంటే నాకు పెళ్లి చేయండి అని అడిగాడు. అవాక్కయ్యారు ఆ పేరెంట్స్. నువ్వు ఇంకా చిన్న పిల్లాడివే, అప్పుడే పెళ్ళొద్దని నచ్చజెప్పారు. కాగా చదువుకొని ప్రయోజకుడు అయ్యాక పెళ్లి చేస్తామన్నారు. చదువుకోవాలంటే పెళ్లి చేయాల్సిందే అని పట్టుబట్టాడు ఆ పదమూడేళ్ల పిల్లాడు. బాగా చదివించాలనుకున్న ఆ పేరెంట్స్ చేసేదేం లేక ఓ పన్నెండేళ్ల అమ్మాయితో పెద్దల సమక్షంలో గ్రాండ్గా నిశ్చితార్థం చేశారు. ఈ వీడియో నెట్లో ఇప్పుడు హల్చల్ చేస్తోంది. అయితే ఈ కుర్రాడి నిశ్చితార్థ వీడియోను చూసిన పలువురు తీవ్రంగా విమర్శిస్తున్నారు. మైనర్ కుర్రాడికి పెళ్లి చేయడం ఏంటని అడుగుతున్నారు. ఇలాంటి బాల్య వివాహాలను ప్రోత్సహించకూడదు అంటున్నారు. బాల్య వివాహాలు చేసే వాళ్ళని అరెస్ట్ చేయాలి అని సూచిస్తున్నారు. చూద్దాం మరి పెళ్ళయ్యాక ఆ కుర్రాడు ఎంత మేరకు చదువుకుంటాడో.